సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా ధర్మానికి పంచమాన బిందువులైన మాత, భూమాత, గోమాత, ధర్మగ్రంథాలు, మఠమందిరాల పరిరక్షణకై విశ్వహిందూ పరిషత్ ముందుకు కదులుతోంది. ఇందులో భాగంగానే భారతీయ సమాజానికి మూలమైన స్త్రీమూర్తి ఉన్నతితో పాటు సకల సమృద్ధి సాధించే దిశగా దానివల్ల సనాతన భారతీయ పునర్వైభవాన్ని తీసుకువచ్చేలా మాత సమాజ నిర్మాత అనే ధ్యేయంతో మహిళా యువతి విభాగమైన దుర్గావాహిని పనిచేస్తోంది. స్త్రీ శక్తికి నిదర్శనమైన యువతి విభాగం దుర్గావాహిని. రామజన్మభూమి విముక్తి ఉద్యమంలో రక్షణగా బజరంగ్ దళ్ ఏర్పాటు చేసినప్పుడే, అంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ ఆరు దుర్గాష్టమి రోజు యువతల కోసం దుర్గావాహిని విభాగాన్ని ఏర్పాటు చేయాలని శక్తి జనితమైన ఆలోచనకి అంకురార్పణ జరిగినప్పటికీ పూర్తి స్థాయిలో నిర్మాణాత్మకమైన కార్యాచరణతో పంతొమ్మిది వందల తొంభై ఒకటి దుర్గాష్టమి రోజున దుర్గావాహిని స్థాపన అధికారికంగా కార్యాచరణలోకి రావడం జరిగింది. ఆ సమయంలో దేశవ్యాప్తంగా ఉన్న యువతి విభాగానికి నారీ శక్తికి ప్రేరణ కలిగిస్తూ సాధ్వి రుతంబర మొదటి అఖిల భారతీయ దుర్గావాహిని సంయోజకగా, డాక్టర్ నిర్మలా పురోహిత్ అఖిల భారతీయ దుర్గావాహిని సహ సంయోజకగా నియమితులయ్యారు. దుర్గావాహిని కార్యాన్ని యావత్ భారతదేశ వ్యాప్తంగా వారు విస్తరించారు. అలా పంతొమ్మిది వందల తొంభై నాలుగు మే ఏడున ఢిల్లీ కేంద్రంగా అఖిల భారతీయ మహిళా సమ్మేళనం ఏర్పాటు చేసి తదనంతరం దుర్గావాహిని కార్యాన్ని దేశ నలుదిక్కులా వేగవంతం చేసేలా కార్యాచరణ రూపుదిద్దబడింది. నేడు లక్షలాది మంది యువతులు దుర్గావాహిని కార్యకర్తలుగా హిందూ ధర్మ పరిరక్షణకు సనాతన ధర్మ విశిష్టతను భవిష్యత్ తరాలకు అందించడంలో విజయం సాధించారు. సేవ, సురక్ష, సంస్కార్ ఆదర్శాలనే ధ్యేయంగా భారతీయ సమాజంలోని యువతులను చైతన్యం చేస్తూ సనాతన హిందూ ధర్మం, సంస్కృతుల పరిరక్షణే లక్ష్యంగా వారికి శిక్షణ ఇస్తోంది. పదిహేను సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల వరకు గల యువతులను దుర్గావాహిని సభ్యులుగా చేర్చుకుని వారికి మానసిక, శారీరక, నైతిక, ధార్మిక వికాసంతో కూడిన శిక్షణని అందిస్తోంది. అంతేకాకుండా దుర్గావాహిని కార్యాన్ని సమాజంలో మరింత విస్తరింపచేయడానికి సంఘటనాత్మకమైన, రచనాత్మకమైన, ఆందోళనాత్మకమైన కార్యక్రమాలు లాంటివి నిరంతరం చేస్తూనే ఉంది. ఇందులో భాగంగానే నారీ సురక్ష అనే పేరుతో కళాశాలలోని యువతులలో ఆలోచన కలిగించేలా, అంటే లవ్ జిహాద్, సోషల్ మీడియా వల్ల లాభ నష్టాలు, మహిళలు, చట్టాలు, దేశ సురక్ష మరియు ప్రజా సంక్షేమ సుపరిపాలన, రాజనీతి, సామాజిక దురాచారాలు, అదేవిధంగా ఆదర్శ హిందూ గృహాలు, గోసేవ, గోరక్ష మొదలైన అంశాలపై నేటి యువతులకు తమ ఆలోచనలను మలుచుకునే విధంగా శిక్షణ ఇస్తోంది దుర్గావాహిని. మన తెలుగు ప్రాంతంలో మొదటి దుర్గావాహిని సంయోజకగా శ్రీమతి భారతీయం సత్యవాణి గారు, దుర్గావాహిని ప్రభారిగా శ్రీమతి వరలక్ష్మి గారు మరియు శ్రీమతి పావని గారు, శ్రీమతి వాణి గారు, శ్రీమతి కవిత గారు దుర్గావాహిని కార్యాన్ని తెలుగు ప్రాంతాల్లో ముందుకు నడిపారు. ప్రస్తుతం అఖిల భారతీయ దుర్గావాహిని సంయోజకగా శ్రీమాన్ ప్రజ్ఞామాలాది మార్గదర్శనంలో తెలంగాణ రాష్ట్రంలో శ్రీమతి వాణి సక్కుబాయి గారు దుర్గావాహిని సంయోజికగా సేవలందిస్తున్నారు. ఇలా నిరంతరం శక్తివాహిని అయిన దుర్గావాహిని నేటి యువతులలో అచంచలమైన ఆత్మవిశ్వాసాన్ని, ధార్మిక శక్తిని, సంపూర్ణ మూర్తిత్వాన్ని నింపుతూనే ఉంది.